Hi అండి, welcome back to our channel. ఈరోజు మన వీడియోలో స్వీట్ కార్న్ చాట్ ఎలా చేసుకోవాలో చూద్దాం. ఈ స్వీట్ కార్న్ చాట్ అనేది పదే పది నిమిషాల్లో చాలా ఈజీగా చేసుకోవచ్చండి. స్వీట్ కార్న్ కూడా హెల్త్కి చాలా చాలా మంచిది కదా. ఇలా స్వీట్ కార్న్తో కనుక హెల్తీగా చాట్ చేసి పెట్టారంటే పిల్లలు చాలా ఇష్టంగా తింటారు. ఇలా లెమన్తో సర్వ్ చేసుకున్నామంటే టేస్ట్ అనేది చాలా బాగుంటుందండి. లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదామా? ముందుగా దీనికోసం స్వీట్ కార్న్స్ని ఇలా ఒలుచుకొని బాగా కడిగి పెట్టుకోవాలండి. స్టవ్ వెలిగించి ఒక గిన్నెలో వాటర్ వేసుకోవాలండి. ఈ వాటర్ అనేవి బాయిల్ అవుతూ ఉండగా దీంట్లో హాఫ్ టేబుల్ స్పూన్ కళ్ళుప్పు యాడ్ చేసుకోవాలి. ఇలా యాడ్ చేసుకొని వాటర్ అనేది బాగా బాయిల్ అవుతూ ఉండగా మనం ఇందులో స్వీట్ కార్న్స్ని యాడ్ చేసుకోవాలి. ఇలా స్వీట్ కార్న్స్ వేసుకొని ఒక ఐదు నిమిషాలు బాగా ఉడకనివ్వాలండి. ఒకసారి స్టెయినర్తో ఇలా కలుపుకోవాలి. కలుపుకొని ఒక ఐదు నిమిషాలు మీడియం ఫ్లేమ్లో ఉడకపెట్టుకోవాలి. ఇలా ఒక పొంగు వస్తే సరిపోతుందండి. ఇలా బాయిల్ అవుతుండగా ఈ స్వీట్ కార్న్స్ని వాటర్ నుంచి సపరేట్ చేసేసుకోవాలి. స్టవ్ ఆఫ్ చేసేసుకొని మిక్సింగ్ బౌల్లో వీటిని వేసుకోవాలి. మరీ మెత్తగా ఉడకపెట్టుకోకుండా ఒక ఐదు నిమిషాలు బాయిల్ చేసుకుంటే సరిపోతుందండి. ఇలా స్వీట్ కార్న్స్ని మిక్సింగ్ బౌల్లో వేసుకొని దీంట్లో ఇప్పుడు స్పైసెస్ని యాడ్ చేసుకుందాం. వన్ కప్పు సన్నగా తురుముకున్న ఉల్లిపాయ ముక్కల్ని వేసుకుంటున్నాను. కొంచెం కొత్తిమీరని చిన్న చిన్న ముక్కల కింద కట్ చేసుకొని వేసుకోవాలి. హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు. మనం ముందు ఉడకపెట్టేటప్పుడు కళ్ళుప్పు వేసాం కాబట్టి ఇప్పుడు హాఫ్ టేబుల్ స్పూన్ సాల్ట్ సరిపోతుంది. స్పైసీనెస్ కోసం కారాన్ని యాడ్ చేసుకుంటున్నాను. నేను వన్ టేబుల్ స్పూన్ కారం వేసుకుంటున్నానండి. కారం కొంచెం ఎక్కువగా కావాలంటే ఇంకొంచెం యాడ్ చేసుకోవచ్చు. పావు టేబుల్ స్పూన్ పెప్పర్ పౌడర్, పావు టేబుల్ స్పూన్ చాట్ మసాలా వేసుకుంటున్నాను. ఈ చాట్ మసాలా వేసుకోవడం వల్ల మనకి ఫ్లేవర్ అనేది బాగుంటుందండి. స్ట్రీట్ స్టైలు చాట్ లాగే ఉంటుందండి చాట్ మసాలా యాడ్ చేసుకోవడం వల్ల. దీంట్లోనే వన్ టేబుల్ స్పూన్ ధనియా పౌడర్ వేసుకుంటున్నాను. మసాలా పౌడర్ కూడా వేసుకోవచ్చండి, నేను వేయడం లేదు. ఒక టమాటాని చిన్న ముక్కల కింద కట్ చేసి కూడా వేసుకోవచ్చు, నేను వేయడం లేదు, పిల్లలు తినరేమోనని నేను వేయడం లేదు. వీటన్నింటినీ బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా కలుపుకునేటప్పుడే లెమన్ని కూడా యాడ్ చేసుకోవచ్చు, కానీ నేను సర్వ్ చేసుకునేటప్పుడు యాడ్ చేసుకుంటానండి. ఈ స్వీట్ కార్న్కి మసాలా అంతా పట్టే వరకు బాగా కలుపుకోవాలి. ఈ విధంగా కలిపేసేసుకొని సర్వ్ చేసుకుందాం. ఎంతో టేస్టీగా ఉండే స్వీట్ కార్న్ చాట్ రెడీ అయిపోయినట్లే. చాలా సింపుల్ ప్రాసెస్లో చేసుకోవచ్చండి. ఈజీగా చేసుకుని ఈ స్వీట్ కార్న్ చాట్ మీకు కూడా నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. ఇవి evening snacks కింద చేసి పెట్టారంటే పిల్లలు చాలా ఇష్టంగా తింటారు. హెల్త్కి కూడా చాలా మంచిదండి ఈ స్వీట్ కార్న్ అనేది. ఈ వీడియో కనుక మీకు నచ్చితే ఒక లైక్ చేయండి, ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు లైక్ చేయడం లేదండి, మీరు లైక్ చేయడం వల్ల ఈ వీడియో అనేది మరికొంతమందికి వెళ్తుంది. ఇలా స్వీట్ కార్న్ని మనం సర్వ్ చేసుకునేటప్పుడు ఇలా సపరేట్గా లెమన్ని యాడ్ చేసుకొని కనుక సర్వ్ చేసుకున్నామంటే టేస్ట్ అనేది చాలా చాలా బాగుంటుంది. పిల్లలు ఇష్టపడరేమోనని లెమన్ యాడ్ చేయలేదండి. మనం ఇప్పుడు కావాల్సినంత లెమన్ జ్యూస్ని యాడ్ చేసుకొని సర్వ్ చేసుకోవచ్చు. Please like, share, subscribe to my channel అండి. Thank you. Thanks for watching.